జగత్తులో పరమ పూజ్యుడు, సర్వేశ్వరుడు, ఆది కారణము, ఆదిశక్తి స్వరూపుడైనటువంటి వాడు మహాగణపతి అన్నారు, వినాయకుడు అన్నారు. వినాయకుణ్ణి అర్చించనిదే ఏ కార్యము కూడా సిద్ధించదు. అందుకే పెద్దలన్నారు, ఆదౌ పూజ్యో గణాధిపః. ఏ కార్యము మొదలు పెట్టాలన్నా గణపతి యొక్క ఆరాధన, గణపతి పూజ అనేటువంటిది తప్పకుండా చెప్పడం జరిగింది. ఎంత విచిత్రం అంటే శంకరుడి కుమారుడిగా పురాణములు కీర్తించాయి. కానీ శివకళ్యాణ కథ చదివినట్లయితే శివపురాణంలో కానీ లింగపురాణాదుల్లో కానీ చదివితే శంకరుడు కూడా తన వివాహ సమయంలో గణపతి పూజ చేసుకొని కళ్యాణం చేసుకున్నట్టుగా కథ మనకు కనిపిస్తూ ఉన్నది. విష్ణు భగవానుడు కళ్యాణం చేసుకోవాలి అన్నా ముందుగా గణపతిని పూజించాలి.